హలో అండి, very good morning. TG EAPCET 2024కి సంబంధించిన అప్డేట్స్ ఈరోజు ఏమున్నాయనేది ఒకసారి చూద్దాము. సో దానికంటే ముందు మీరు ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that మీకు రెగ్యులర్గా నోటిఫికేషన్స్ అన్నీ వస్తూ ఉంటాయి. ఇకపోతే మనకి నిన్నటితోని ఇంటర్నల్ స్లైడింగ్ సంబంధించిన నిన్న మనకి రిజల్ట్ రావడం జరిగింది కదా. సో దాంట్లో మనకి 5,579 మందికి సీట్స్ అంటే బ్రాంచెస్ చేంజ్ అయ్యాయన్నమాట. ఓకే, సో యాక్చువల్గా మొత్తం ఎంతమంది దీంట్లో స్లైడింగ్కి ఆప్షన్స్ ఇచ్చుకున్నారు అని అంటే 10,300 మంది ఆప్షన్స్ పెట్టుకున్నారు. యాక్చువల్గా మనకి total number of seats convener కోటాలో 86,943 ఉంటే దాదాపు 75,107 మందికి సీట్స్ ఫిల్ అయ్యి అంటే ఇచ్చారు, సీట్స్ అలాట్ చేయడం జరిగింది. వాళ్ళంతా కూడా రిపోర్టింగ్ ఇదంతా కూడా చేశారనమాట. సో ఇప్పుడు ఇంటర్నల్ స్లైడింగ్లో ఆప్షన్ ఇచ్చారు కదా బ్రాంచ్ చేంజ్ చేసుకోవడానికి. సో దానికి ఓన్లీ 10,000 మంది మాత్రమే అప్లై చేసుకోవడం, I mean options ఇవ్వడం జరిగింది. సో దాంట్లో కూడా ఓన్లీ 5,579 మందికి మాత్రమే సీటు అలాట్మెంట్ జరిగిందనమాట. అంటే జనరల్గా మెకానికల్, సివిల్, ట్రిపుల్ ఈ ఇట్లాంటి బ్రాంచెస్ ఏవైతే ఉన్నాయో అలాంటి వాళ్ళంతా కూడా ఏదన్నా బెటర్ బ్రాంచ్ దొరుకుతుందేమో వాళ్ళ కాలేజీలో అని చెప్పేసి కొంతమంది పెట్టుకొని ఉంటారు. అది అందులో ఓన్లీ 10,000 మెంబర్సే పెట్టారు అని అంటే మీరు అర్థం చేసుకోండి. ఇంకా మిగిలిన వాళ్ళు మొత్తం 75,000 మందిలో 10,000 మంది మాత్రమే పెట్టారు. కాబట్టి సో మిగిలిన వాళ్ళంతా సాటిస్ఫై అయ్యారు అనే కదా దాని అర్థం. సో సాటిస్ఫై అయ్యి ఉండొచ్చు, లేదా ఇంకా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న బ్రాంచ్ అయ్యి ఉండొచ్చు. కాబట్టి ఇంక మనం దాని మీద ఏం మాట్లాడలేము. సో ఓవరాల్గా అయితే మనం నిన్న మాట్లాడుకున్నట్లు 11,836 సీట్లు అయితే ఖాళీగానే ఉన్నాయి. సో వీళ్ళు ఈ 5,500 మంది అటు ఇటు మారారు తప్ప మిగిలిన సీట్స్ అయితే అలాగే ఉన్నాయి. టోటల్ నెంబర్ ఆఫ్ సీట్స్ ఏవైతే ఉన్నాయో బ్రాంచెస్ మారాయి తప్ప లెఫ్ట్ ఓవర్ అన్ఫిల్డ్ సీట్స్ ఏవైతే ఉన్నాయో ఆ 11,800 అలాగే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు వాటన్నిటికీ మనకి స్పాట్ అడ్మిషన్ కౌన్సిలింగ్ కూడా ఆన్లైన్లోనే కన్వీనర్ ద్వారా చేపట్టడం జరుగుతుంది అని చెప్పేసి మనకి నిన్నటి నుంచి మనం మాట్లాడుతూనే ఉన్నాము. సో ఇప్పుడు అది దాదాపు కన్ఫర్మ్ అయిపోయినట్లే. సో దానికి సంబంధించిన గైడ్ లైన్స్ మనకి మేబీ ఈరోజు కానీ రేపు కానీ రావచ్చు. సో వాటన్నిటి కోసం మీరు కూడా రెడీగా ఉండండి. ఇప్పటిదాకా మనకి ఎవరెవరికైతే సీట్స్ రాలేదో వాళ్ళందరూ కూడా ట్రై చేసుకోవచ్చు. అండ్ అదర్ అంటే ఇప్పటి వరకు కొంతమందికి సీట్ వచ్చింది, అలాంటి వాళ్ళు కూడా ట్రై చేసుకోవచ్చు అనే విషయం అయితే మనకి తెలుస్తూ ఉంది. బట్ కంప్లీట్ గైడ్ లైన్స్ మనకి గవర్నమెంట్ తరపు నుంచి వస్తే కానీ మనకి అసలు ఎవరెవరు పార్టిసిపేట్ చేయొచ్చు, ఎవరు చేయలేరు, అండ్ ఎలా దాని కండిషన్స్, టర్మ్స్ కండిషన్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది ఆ డీటెయిల్స్ అన్నీ తెలుస్తాయి అన్నమాట. సో ఇక మిగిలిపోయిన సీట్ల సంగతి చూసుకున్నట్లయితే ఇప్పుడు ఇంటర్నల్ స్లైడింగ్ తర్వాత కూడా మిగిలిపోయిన సీట్లు చూడండి. టోటల్ సిఎస్సి అలైడ్ సీట్స్ అన్నీ కలిపి 3,950 సీట్లు మిగిలిపోయాయి అనమాట. ఏది ఇంటర్నల్ స్లైడింగ్ తర్వాత కూడా.
మరి అవి దేంట్లో ఏ ఏ కాలేజీలో మిగిలిపోయాయి ఏంటి అనేది మనకి ఫర్దర్గా అప్డేట్ రావాల్సి ఉంది. సో అది రాగానే నేను మీకు అప్డేట్ చేస్తాను. సో ఇప్పుడు మనం బ్రాంచ్ వైజ్గా చూసుకున్నట్లయితే ఓన్లీ సిఎస్సిలోనే 1305 సీట్లు ఖాళీగా ఉన్నాయి ఇంకా. అండ్ సిఎస్ఎంలో 787 సీట్స్ ఖాళీగా ఉన్నాయి. సిఎస్డిలో 712 ఉన్నాయి. ఐటీలో 385, సైబర్ సెక్యూరిటీలో 102 సీట్లు ఖాళీగా ఉన్నాయి. ఏఐఎంఎల్లో మనకి 128, ఓకే 128, ఏఐడిలో 220, ట్రిపుల్ ఈలో 2162 సీట్లు ఖాళీగా ఉన్నాయండి. చూడండి, యాక్చువల్గా నిజం చెప్పాలంటే మీకు ఎలక్ట్రికల్ బ్రాంచ్లో గవర్నమెంట్ జాబ్స్కి ఎక్కువ స్కోప్ ఉండే బ్రాంచ్ అది. సో దాన్ని మరి ఎవరు ఎందుకు తీసుకోవట్లేదు? ఉన్నవే చాలా తక్కువ సీట్లు యాక్చువల్గా comparing with CSC related seats. But అయినా కూడా ఇంకా 2000 సీట్లు మిగిలిపోయారంటే ఇంకా దాని మీద అసలు ఎవరికి ఇంట్రెస్ట్ లేదు. ఇప్పుడు మరి మీరు ఎక్కడికి వెళ్ళినా, ఇంటి నుంచి ఆఫీస్కి వెళ్ళినా, లేకపోతే ఇంకో దగ్గరికి వెళ్ళినా, ఇంకో దగ్గరికి వెళ్ళినా పవర్ అయితే కంపల్సరీ కదా. సో అలాంటి పవర్ ఫీల్డ్లో ఇప్పుడు మన ఇండియాలో కూడా గ్రీన్ ఎనర్జీకి సంబంధించి గవర్నమెంట్ చాలా ఎంకరేజ్మెంట్ చేస్తూ ఉంది. సో అంటే ఈ సోలార్ కానీ, విండ్ ఎనర్జీ కానీ, ఇంకా ఇట్లాంటివన్నీ చాలా ఎంకరేజ్ చేస్తుంది. అలాంటి కంపెనీలన్నీ కూడా ఈ మధ్య కాలంలో బాగా గ్రో అవుతూ ఉన్నాయి. సో అట్లాంటి ఫీల్డ్లో కావాల్సిన ఇంజనీర్స్ అనమాట, ఎలక్ట్రికల్ ఇంజనీర్స్. మరి ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నా కూడా ఎందుకు ఎలక్ట్రికల్ తీసుకోవట్లేదు అనేది అర్థం కావట్లేదు. అంటే మేబీ దీంట్లో ఎక్కువ అంటే సిఎస్సి సైడ్ వెళ్తే పే ప్యాకేజెస్ చాలా ఎక్కువ ఉంటాయన్న ఒకే ఒక రీజన్ అయి ఉండొచ్చు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ నేను అన్నట్టుగా మేబీ ఆలోచిస్తున్నారేమో అందరూ. సరే, ఎనీవే దాని గురించి మనం పక్కన పెడితే సివిల్లో 1442, మెకానికల్లో 1803, మైనింగ్లో 154 సీట్స్ ఖాళీగా ఉన్నాయి. ఇంకా కొన్ని బ్రాంచెస్ ఉన్నాయి, ఇక్కడ మనం కొన్ని మెయిన్గా తీసుకున్నాము అంతే. సో ఇక చూస్తే మనకి కాలేజ్ వైజ్గా చూసుకున్నట్లయితే ప్రైవేట్ కాలేజెస్ మొత్తం 154 ఉంటే దాంట్లో 79,426 ఏ కేటగిరీ కన్వీనర్ కోటా సీట్లు ఉంటే దాంట్లో 69,324 సీట్లు ఫిల్ అయ్యాయి. సో మిగిలిపోయిన సీట్లు 10,102, ఓకే 10,102 సీట్స్ మిగిలిపోయాయి. అండ్ యూనివర్సిటీ కాలేజెస్లో 1509 సీట్స్ మిగిలిపోయాయి, 18 కాలేజెస్ అవి మొత్తం. అండ్ ప్రైవేట్ యూనివర్సిటీస్ 2 ఉంటే దాంట్లో 111 సీట్లు ఖాళీగా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి government engineering college 114 seats ఖాళీగా ఉన్నాయి. మొత్తంగా మనకి 11,836. సో ఇక్కడ ఓవరాల్గా మనం ఒకసారి ఫైనల్గా గ్లాన్స్ చూసినట్లయితే total number of seats 86,943, filled seats 75,107, అంటే దాదాపు 86% అనమాట. ఇంటర్నల్ స్లైడింగ్లో ఆప్షన్స్ ఎక్సర్సైజ్డ్ ఎంతమంది ఎక్సర్సైజ్ చేశారంటే 10,300 మంది చేశారు. అండ్ ఎవరెవరికి ఎంతమందికి సీట్ స్లైడ్ అయింది అంటే, బ్రాంచ్ స్లైడ్ అయింది అంటే 5,500.
79 మందికి, 5,579 మందికి. అండ్ ఇంకా ఇక ఓవరాల్గా మనకి లెఫ్ట్ ఓవర్ సీట్స్ ఈ నెంబర్ అయితే మనకి బాగా గుర్తుంది గత కొన్ని రోజుల నుంచి, 11,836. సో ఇప్పుడు ఈ 11,836, 11,836 ఈ నంబర్ ఆఫ్ ఈ 11,836 సీట్స్కి ఇప్పుడు స్పాట్ అడ్మిషన్స్ కండక్ట్ చేస్తారు. ఆ స్పాట్ అడ్మిషన్లో మీరు ట్రై చేసుకోవచ్చు అనమాట. మీకు నచ్చిన కాలేజీలో సీట్ దొరికే అవకాశం ఉంటే ట్రై చేసుకోవచ్చు. మరి ఇప్పుడు ఆల్రెడీ సీట్ వచ్చిన వాళ్ళ సంగతి ఏంటి అనేది మాత్రం ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. సీట్ వచ్చింది కానీ వాళ్ళకి సాటిస్ఫాక్షన్ లేదు, అలాంటి వాళ్ళు ఈ స్పాట్ అడ్మిషన్లో పార్టిసిపేట్ చేస్తే ఇప్పుడు మనం ఆల్రెడీ మనకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫేజులలో ఎలాగైతే మన ఫీజు ఆ కాలేజ్ నుంచి ఈ కాలేజీకి ట్రాన్స్ఫర్ అయిందో ఆ సిస్టమ్ మరి దీనికి వర్తిస్తుందా లేదా అనేది చూడాలి. సో అలా ఏమైనా ఉన్నట్లయితే ఇది ఇంకా 100% ఫోర్త్ ఫేజ్ అనే అనుకోవచ్చు. సో అందరికీ అదొక గుడ్ న్యూస్ అనుకోవచ్చు అనమాట మనము. కాబట్టి ఆ గైడ్ లైన్స్ వచ్చేంత వరకు అయితే మనం వెయిట్ చేసి చూడాలి. అవి రాగానే మనకి మళ్ళీ నేను మీకు ఒక వీడియో అప్డేట్ ఇస్తాను. సో తప్పకుండా మీరు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకా లాస్ట్ డేట్ ఇప్పుడు ఈ 5,579 మంది ఎవరైతే ఉన్నారో మన బ్రాంచ్ స్లైడ్ అయిన వాళ్ళు, సో వాళ్ళందరూ కాలేజీకి వెళ్ళి మీరు లేటెస్ట్గా మీకు వేరే బ్రాంచ్ అలాట్ అయింది కాబట్టి ఆ అలాట్మెంట్ ఆర్డర్ని డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసుకొని మీరు వెళ్ళి కాలేజీలో రిపోర్ట్ చేయడానికి ఈరోజే లాస్ట్ డేట్ 25th. Okay, నిన్న ఈరోజు ఈ 2 డేస్లోనే. ఈరోజు కాలేజ్ ఉంటుందా అని అంటే ఇప్పుడు డేట్ ఇచ్చాడు కదా, ఖచ్చితంగా ఉండాలి, ఓపెన్ చేసి ఉండాలి. 25th last date కాబట్టి ఈరోజు సండే అయినా కూడా ఓన్లీ అడ్మిషన్ పర్పస్లో ఎవరైతే రిలేటెడ్ స్టాఫ్ ఉంటారో వాళ్ళు ఉంటారు కాలేజీలో. మీరు వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి రిపోర్టింగ్ చేసేసి రావాలి. అండ్ మరి స్టూడెంటే వెళ్ళాలా పేరెంటే వెళ్ళాలా అంటే ఆ క్లారిటీ అయితే మనకి ఎక్కడ ఇవ్వలేదు. సో వీలుంటే స్టూడెంట్ కూడా వెళ్ళండి కంపల్సరీ. ఒకవేళ వీల్లేని పక్షంలో ఇంకెవరినైనా పంపించండి, చూడండి, ట్రై చేయండి. ఇది అంటే ఇంకా మీ already certificate verification and original certificates, fee payment, me signatures ఇవన్నీ ఆల్రెడీ అయిపోయాయి కాబట్టి మేబీ వేరే ఎవరైనా పేరెంట్ వెళ్ళినా ఇంకెవరైనా వెళ్ళినా యాక్సెప్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఓన్లీ మీరు ఈ అలాట్మెంట్ ఆర్డర్ ఒకటి తీసుకెళ్ళి అక్కడ సబ్మిట్ చేయాలి కాబట్టి మేబీ ఏమైనా సిగ్నేచర్ అడిగితే అడుగుతుండొచ్చు కాబట్టి దానికి సంబంధించి మరి క్యాండిడేటే పెట్టాలా అని అంటే ఎవరు పెట్టినా సరిపోతుంది అని అనుకుంటున్నాను. చూద్దాం, ఒకవేళ మరి క్యాండిడేటే రావాలంటే తప్పదు, క్యాండిడేటే వెళ్ళాలి. అది కాలేజీని బట్టి కూడా ఉంటుంది. ఒక కాలేజీలో క్యాండిడేట్ వచ్చినా రాకపోయినా యాక్సెప్ట్ చేస్తారు, కొన్ని కాలేజీల్లో మాత్రం కంపల్సరీ క్యాండిడేటే ఉండాలంటారు. ఇలా రకరకాలు ఉంటాయి కాబట్టి మీరు అంటే దీని గురించి నాకు నిన్న చాలామంది కాల్ చేశారు, క్యాండిడేటే వెళ్ళాలా, ఈరోజు కాలేజీ ఉంటుందా, ఓపెన్ ఉంటుందా, ఇలా రకరకాల కాల్స్ వచ్చాయి. అండ్ మనకి కింద మెసేజ్లో కామెంట్స్ కూడా పెట్టారు కదా. సో అందుకనే నేను దీని గురించి చెప్తున్నాను. బట్ ఏదో ఒకటి మీరు దగ్గర ఉంటే వెళ్ళిపోవడమే బెటర్ కదా. సో వెళ్ళండి, వెళ్ళి ఈరోజు అందరూ రిపోర్ట్ చేసేయండి.
సో వీడియోని లైక్ చేసి ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ఫర్దర్గా నెక్స్ట్ ఇయర్కి మీ రిలేటివ్స్ కానీ, మీ బ్రదర్స్, సిస్టర్స్ అండ్ మీ రెండో అబ్బాయి కానీ, రెండో అమ్మాయి కానీ, ఇలాంటి అంటే పేరెంట్స్ కూడా చూస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా చెప్తున్నాను. సో వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. కంప్లీట్ గైడెన్స్ ఉంటుందన్నమాట త్రూ అవుట్ the year. కాబట్టి మీరు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని కూడా లైక్ చేసి షేర్ చేయండి. ఓకే, thank you అండి. Thank you so much. Bye.